ఓడగొట్టామా? మీరు ఎన్ని రోజులు ఓట్లు వేసినా 7 కాన్స్టిట్యూన్సీ వాళ్ళు కలిసి అందరూ ఓడగొట్టారు. ఇప్పుడు వీళ్ళని కూడా అట్లనే ఓడగొట్టాలి. ఓడగొడితేనే రేపు వచ్చినోడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనులు చేస్తాడు. ప్రజలకు చెప్పిన చేయకుంటే రాజకీయం సన్యాసం తీసుకోవాల్సి వస్తుందని భయపడతారు. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ మరి కాంగ్రెస్ పార్టీకి 4000 మెజార్టీ రావాలి. వస్తేనే నాకు పనులు చెప్పండి, నేను పనులు చేస్తాను. దానికంటే తక్కువ వస్తే ఇంటికి 15 లక్షలు ఇస్తాడు కదా, అవన్నీ పక్కన పెట్టేసి ఇక అయిపోయినాయి. ఇక దేవుళ్ళ పేరు మీద అక్షంతలు పంపించి ఏదో ఆగమాగం చేసి ఓట్ల టైం వరకు ఓట్లు వేసుకొని మళ్ళీ 5 ఏళ్ళు నడిపేందుకు వస్తారు. నడిపితే ఏం కాదు, సుదర్శన్ రెడ్డికి ఏం కాదు, జీవన్ రెడ్డికి ఏం కాదు, మీకు కాదు. కానీ రిజర్వేషన్లు కూడా తీసేస్తామంటూ చెప్తా ఉన్నారు. వాళ్ళు ఏమేమి చేస్తారో ఇప్పటికే చాలా అన్యాయం. బీద వాళ్ళు లేరు, ఏమి లేదు, ఎవరిని టెన్షన్ వదలకుండా ఒక జాబు లేకుంటే నౌకరికి ఒక దరఖాస్తు పెడతాడు. దరఖాస్తు పెడితే దరఖాస్తు 5,000, 2,000, 3,000. ఆ కేసీఆర్ అట్లా చేసిన దరిద్రుడు, వీళ్ళు కూడా అట్లా చేస్తారు. మనం వచ్చినాక దరఖాస్తుకు ఒక్క పైసలు అవసరం లేదు. దరఖాస్తులన్నీ మీరు జాబు నౌకర్లు ఎవరికైతే దొరుకుతారో అప్లై చేస్తారో అందరు ఫ్రీ అని చెప్తా ఉన్నారు. ఇట్లా అన్నీ ఒకటి ఒకటి చేస్తా ఉన్నారు. మనం చదివించడానికి కూడా పిల్లలకు కూడా మంచిగా చదివించుకుందాం, మంచి వ్యవసాయం చేపిద్దాం. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు వచ్చి 3 నెలలు అయినా 4 నెలలు అయినా సిలిండర్ 500 వస్తున్నదా? ఇటు బ్యాంకులలో కొందరికి పైసలు రాకుంటే ఈడ ఎండిఓ ఆఫీస్కు రండి, వచ్చి మీరు చెప్పండి అని ఇప్పిస్తాడు. ఇచ్చిట్టు అనకండి, వస్తున్నాయి దాంట్లో వేస్తారు అని చెప్పండి. అదేవిధంగా బస్సులో ఫ్రీ పోతున్నారా? బస్సులో ఫ్రీ పోతున్నాం. ఆ కేసీఆర్ అవుతున్నాయని మనము మీరు ఎక్కిన బస్సులకు నెలకు 500 కోట్లు ఇస్తున్నాం బస్సు కిరాయి. వాళ్ళకేం తక్కువ పెడతలేం. కేసీఆర్ కదా కరెంటు బిల్లు తక్కువ పెట్టారు, 50-60 వేల లక్షల రూపాయలు బాకీలు పెట్టారు. ఇంకా వంట చేసిన వాళ్ళకు కూడా 3-4 నెలలు బాకీ, ఎక్కడ ఏది వినకుండా పెట్టాడే. అదేవిధంగా మీకు ఒక పెన్షన్ తప్పనిసరిగా కోడ్ వచ్చిందా, పెన్షన్ కూడా ఇద్దాం. బస్సులు కానీ, కరెంటు ఫ్రీ కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఈ విధంగా అన్నీ చేసుకుందాం. సెంట్రల్ గవర్నమెంట్లో మన రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయితే వాళ్ళు కూడా రైతులకు లోన్ మాఫీ చేస్తామంటున్నారు. మనం చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. చాలా మందికి ఉద్యోగాలు ఇద్దాం, మనకు వ్యవసాయం చేస్తున్న పంటల ధరలు పెంచుదాం. ఇవన్నీ చెప్తా ఉన్నారు. కాబట్టి నేను ఎక్కువ చెప్పకుండా ఈ లిఫ్ట్ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక చేసింది ఇది చెప్పాలి. ఓట్లు వచ్చిందట. ఆ సెంట్రల్ గవర్నమెంట్ పైసలు కావాలా? అర్థమైందా? ఓటర్లు వస్తే లేకుండా ఓటర్లు లేపుకుంటారు. నగకుండా మీ పని అవుతుంది. విధాలుగా ఇల్లు ఇద్దాం, గరీబులకు 5 లక్షలు ఇల్లు ఇద్దాం, అన్ని చేద్దాం, ఒకటి ఒకటి అన్ని చేసుకుందాం. కానీ మొన్నటి లెక్క మండలి ఎంత మైనస్ మనం రెడ్డి గారు ధైర్యం ఇచ్చి అన్ని చేస్తా ఉన్నాడు. కాబట్టి ఎన్ని బాకీలున్నా బాకీలను పక్కన పెట్టేసి మీకు చెప్పిన అన్ని చేస్తా ఉన్నారు. మీరు కూడా రాహుల్ గాంధీ గారు ఎండనక వాననక 6 నెలలు పాదయాత్ర చేశారు.
ఆయన పోస్టు కాదు.
దిగువకి వెళ్ళిపోయారంట 25 కోట్ల జనాభా. అదేవిధంగా మేనిఫెస్టో పరంగా చూస్తే కాంగ్రెస్ పార్టీ 40 నుంచి 45 పేజీల మేనిఫెస్టో రూపకల్పన చేస్తే, బీజేపీ 75 నుంచి 80 పేజీల కార్యక్రమాల రూపకల్పన.
యావత్ పేద నియోజకవర్గానికి సాగునీటి సౌకర్యం కల్పింపజేయబడే విధంగా ఇప్పుడే మిత్రులు రూబీ గారు పేర్కొన్నట్టు మన రెంజల్ మండలం సంబంధించి ఇటు ఇక్కడే కానీ నవీపేటే కానీ నిజాం సాగర్ ఆధునీకరణతో పాటుగా అలీ సాగర్ ప్రాజెక్ట్ కాలువలు కూడా ఆధునీకరణ చేయడంతో మన ప్రాంతం అంతా రెండు పంటలు పండించుకునే అవకాశం వచ్చిందమ్మా అని చెప్పండి. దాంతో పాటుగా ఎక్కడైతే కాలువ నీళ్ళు మనం పొందలేమో బావులపై ఆధారపడ్డ రైతాంగాన్ని కూడా విద్యుత్ భారం కాకూడదనే భావనతో 2004లో ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయతలపెట్టింది. దేశంలో ఎన్నడూ ఎక్కడ కూడా లేదని చెప్పంటున్నా. కేవలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రాంత రైతాంగానికి విద్యుత్ భారం కాకూడదనే భావనతో ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని కూడా అమలు చేయతలపెట్టింది. దాని గత టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా దాన్ని కొనసాగించింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం రైతాంగానికి ఏ విధమైన ఇబ్బందులు ఎదురు కాకుండా పంటకు సరిపడే విధంగా సాగునీటి సౌకర్యమే కానీ ఉచితంగా విద్యుత్ కల్పింపజేసి రైతు అండగా నిలబడుతుందని చెప్పండి. నాలుగుకి పూర్వం ఏదైతుందో మన 450 రూపాయలు పర్ క్వింటల్ ఉంటే రైస్ మిల్లర్ల దోపిడీ మనకు అప్పుడు జరిగేది కాదు. రైస్ మిల్లర్ల దోపిడీ నుండి రైతులు కాపాడాలనే భావనతో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గ్రామ గ్రామాల ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేసింది. ఎన్నికల పోటీలో మీరు ప్రధానంగా కాంగ్రెసే కానీ భారతీయ జనతా పార్టీ కానీ భారతీయ రాష్ట్ర సమితి కానీ అని చెప్పంటున్నా. మూడు రాజకీయ పార్టీలలో కాంగ్రెస్ పార్టీలో తెలంగాణలో అమలు చేస్తున్న విధానాలు మేము భారతీయ జనతా పార్టీ మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాలలో ఎందుకు అమలు చేయలేకపోతున్నారు?
అంతకుముందు మినిస్టర్ ఉన్నప్పుడు మరి రెంజల్ మండలంలో అనేక రకాలుగా డెవలప్మెంట్ చేసారు. ఏమి కూడా డెవలప్మెంట్ చేయకుండా మరి అదేవిధంగా సార్
మండల కాంగ్రెస్ కార్యకర్తల విస్తృత సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, పూజ్యులు, మాజీ మంత్రివర్యులు సుదర్శన్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా.
రెంజల్ మండల్ తరపు నుంచి మన జీవన్ రెడ్డి సార్కి స్వాగతం, సుస్వాగతం సార్. మరి మా ఈ రెంజల్ మండల్
ఆ విధంగా మనం కూడా గట్టిగా పనిచేద్దాం. ఖచ్చితంగా మొన్న వచ్చిన రిజల్ట్ వస్తుంది. మనం అందరం కలిసికట్టుగా చేస్తే కనుక 10 సంవత్సరాల నుంచి ప్రభుత్వంలో ఉన్నది కేంద్ర ప్రభుత్వంలో.
సారు ఖచ్చితంగా ఈ ఎంపీ ఎలక్షన్ తర్వాత మినిస్టర్ అవుతారు.
ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
అందరం సమిష్టిగా కలిసికట్టుగా నిజాయితీ కృషి చేస్తామని మీ అందరి తరఫున నేను, మనమందరం కలిసి మండలాల తరఫున ఖచ్చితంగా మెజార్టీ ఇద్దాం. సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, రేపటి 15-20 రోజుల్లో జరగబోయే ఎన్నికల కోసం మన దగ్గరికి వచ్చిన మన సార్ చెప్తున్నారు, ఖచ్చితంగా ఎంత మెజార్టీ వస్తుందో బూత్ వైజ్గా చూడాల్సి వస్తుంది. ఇవాళ స్టేజ్ మీద.